ఓం శ్రీ మహాలక్ష్మీదేవియే నమః. చిన్నపిల్లలకు దిష్టి తగులుతుందా లేదా అనే విషయంలో పలు భిన్నాభిప్రాయాలు ఉన్నప్పటికీ చాలా ఇళ్లల్లో ఇప్పటికీ చిన్నపిల్లలకు దిష్టి తీస్తుంటారు. అయితే దిష్టి ఎలా పడితే అలా తీయకూడదని, దిష్టి తీసే విషయంలో కూడా కొన్ని జాగ్రత్తలను తప్పనిసరిగా పాటించాలని పెద్దలు చెబుతుంటారు. చిన్నారులకు దిష్టి తీసేటప్పుడు వారి వద్ద పారుగింటి చిన్నపిల్లలు ఎవరూ ఉండకూడదు. అలాగే చిన్నపిల్లలు నిద్రపోతున్న సమయంలో వారికి ఎట్టి పరిస్థితుల్లోనూ దిష్టి తీయకూడదు. పిల్లలకు తలంటు స్నానం చేయించిన తర్వాత కర్పూరం బిళ్ళ వెలిగించి పైనుండి కిందకు తిప్పి కర్పూరం వెలుగుతూ ఉండగానే బయట పడేయాలి. ముఖ్యంగా ఇంట్లోని పెద్దవాళ్ళు బయట ఎక్కడెక్కడో తిరిగి వచ్చినప్పుడు ఇంట్లోని చిన్నపిల్లలను తాకకూడదు. వాళ్ళు కాళ్ళు చేతులను శుభ్రంగా కడుక్కున్నంత తర్వాతనే పిల్లలను ఎత్తుకోవాలి. అదేవిధంగా అర్ధరాత్రుల్లోనూ మిట్ట మధ్యాహ్నం సమయాల్లోనూ పిల్లలను బయట తిప్పకూడదు. రాతి ఉప్పును ఒక చెంచాడు చొప్పున ఎడం చేతితో గుప్పెడుతో తీసుకొని ఇరుగు దిష్టి, పొరుగు దిష్టి, తల్లి దిష్టి అన్న తుడిచిపెట్టు పోవాలని అనుకుంటూ బిడ్డ చుట్టూ ఎడమ నుంచి కుడికి, కుడి నుంచి ఎడమకు 3 సార్లు తిప్పాలి. చేతిలో ఉన్నప్పుడు పక్కన ప్లేటులో పెట్టి పై విధంగా మరో 2 సార్లు చేసి నీటితో బిడ్డ కళ్ళను తుడిచి దిష్టి తీసిన ఉప్పును ఎవ్వరూ తొక్కని చోట పడేయాలి. అదేవిధంగా ఉప్పు మిరపకాయ కలిపిన మిశ్రమంతో తీయవచ్చు. ఇంకా కొబ్బరికాయను కూడా దిష్టి తీయడానికి వాడవచ్చు. ఈ విధంగా చిన్న పిల్లలకు దిష్టి తీయడం వలన దిష్టి తగలకుండా ఉంటుందని మన శాస్త్రం చెప్పబడింది.